భక్తుల గురించి అన్నగారు చెప్తా ఉంటే నాకు చాలా ఆనందం అనిపించింది. దేవుని దగ్గర అన్నిటికంటే బలమైన ఆయుధం, దాచిపెట్టుకున్న ఒక బలమైన బాణం ఎవరో తెలుసా? అన్నిటికంటే విలువైన బాణం యేసుక్రీస్తు వారు ఒక్కడే. ఈ ప్రపంచాన్నంతటినీ మార్చగలిగిన ఒకే ఒక బాణం, విలువైన బాణం ఆయన దగ్గర ఉన్నదేంటి? యేసుక్రీస్తు వారు ఒక్కడే. మీకు తెలుసో లేదో కానీ ఆ బాణాన్ని ఎప్పుడో ఉపయోగిస్తాడు. కానీ ఏం చేశాడు? అప్పుడు ఉపయోగించినా కానీ ఫస్ట్ నుంచి తన బాణం యొక్క కెపాసిటీని అందరికి చెప్పుకుంటూనే వచ్చాడు, దాచిపెట్టలే ఆ బాణాన్ని. ఎప్పుడు పాకిస్తాను భారతదేశానికి మధ్య ఆయుధాలకు సంబంధించిన ఒకటి ఏదైనా ఎగ్జిబిషన్ ఏదో జరుగుతుంది వీళ్ళది. ఆ రోజు వీళ్ళ ఆయుధాలు, వీళ్ళ వెపన్స్ చూపించుకుంటుంటారు. మా దగ్గర ఇన్ని ఆయుధాలు ఉన్నాయి, మా దగ్గర ఇన్ని వెపన్స్ ఉన్నాయి, మేము అనుకుంటే ఇంత చేయగలము, మా దగ్గర ఇన్ని అణు ఆయుధాలు ఉన్నాయని ఒక పెరేడ్ నిర్వహించి ఆర్మీ వాళ్ళు, నేవీ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ వాళ్ళు మా దగ్గర ఇన్ని ఆయుధాలు ఉన్నాయని ఎలా అయితే చూపించుకుంటాడో, తండ్రైన దేవుడు ఆది కాలం నుంచి యేసుక్రీస్తు వారి జననం వరకు తన దగ్గరున్న అతిపెద్ద అణుబాంబు కంటే గొప్పదని ఒకే ఒక ఆయుధాన్ని ప్రారంభం నుంచి చూపించుకుంటూనే వచ్చాడు. ఒకరోజు అబ్రహాం అడిగాడు, అయ్యా నీ ఆయుధాన్ని ఒకసారి చూపించమన్నాడు. అబ్రహాం ఏమనుకున్నాడు? ఆయనను చూడాలని ఆశపడ్డాడట. చూశాడా లేదా? అంటే యేసుక్రీస్తు వారు పరలోకంలో ఉన్నాడు అని అబ్రహాం గారికి ఎట్లా తెలిసింది? స్నేహితుడు కదా, మాట మాట చెబుతూ నా దగ్గర ఒక పెద్ద ఆయుధం ఉందని చెప్పాడు. ఎవరు ఆయుధం అంటే నా కొడుకే. నీకు కొడుకు కూడా ఉన్నాడంటే ఆయన యేసుక్రీస్తు వారు. నువ్వు చూచావంటే నేను చూడకపోతే ఎట్టయ్యా, చూపించు చూపించు. ఎన్నిసార్లు అడిగింటాడు యేసుక్రీస్తు వారి కోసం అయినా? అన్నిసార్లు అడిగాడు కాబట్టిగానే యేసుక్రీస్తు అని ఏం చూపించినాడు? ఇదే నా పెద్ద ఆయుధము, ఒకప్పుడు వస్తుంది, వచ్చి ఈ ప్రపంచాన్ని అంతటినీ మారుస్తుంది. నువ్వు విశ్వాసులకు తండ్రిగా నువ్వు నియమింపబడతావేమో కానీ విశ్వాసానికి కర్తగా ఎవరో తెలుసా? ఈయనే విశ్వాసానికి కర్త అంటే నేను ఆయనను చూడాలయ్యా, ఆయనను చూడాలి. ఎన్నిసార్లు భంగపోయి ఉంటాడు తెలుసా? చూపించాడు ఒకరోజు. మోషే కూడా క్రీస్తు విషయమైన నింద ఎలా అనుకున్నాడు? మోషేకు కూడా చాలాసార్లు చెప్పాడు. మోషే అబ్రహామే కాదు చెప్తున్నా, సీక్రెట్ నీకు కూడా చెప్తున్నాను, నీ తర్వాత ఇప్పుడు నువ్వు మహా అంటే ఎంతమంది, ఆరు లక్షల మంది నడిపించావు, భూజనాంగాన్ని నడిపించే నాయకుడు నా దగ్గర ఒకడు ఉన్నాడు. ఉన్నాడా ప్రభువా? నేను కూడా చూచ్చా, ఒకసారి చూపించరాదు, నేను కూడా ఆయన గురించి ఆశపడతా, ఒకసారి చూపించరాదు అంటే అప్పుడు యేసుక్రీస్తు వారి గురించిన పరిచయాన్ని ఎవరు చెప్పాడు? మోషేకి చెప్పాడు. అందుకోసమే ఒకరోజు ఏమనుకున్నాడు, ఆరు లక్షలు నడిపించేటప్పుడు ఒక ఛాయ మాత్రం నేను ఉన్నా, ఈ నిందలు ఈ బాధలు నేను పడాలి, ఒకప్పుడు నాకంటే గొప్ప నాయకుడు ఈ భూమి మీదకు వస్తాడు, ఆయన కూడా నా మాత్రమే తన ఇల్లంతటిలో నమ్మకస్తుడు. అందుకే బైబిల్ ఏమంటాడు, మోషే లాంటి ప్రవక్తను మీకోసం నేను మళ్ళీ పుట్టిస్తానని బైబిల్లో రాయబడి ఉంటుంది. నా వంటి ప్రవక్త ఒక ఆయన మీకు వస్తాడు, నేను ఎలా ఉంటాడో ఆయన అలా నడుచుకుంటాడు, నేను నిందలు పడతానో ఆయన పడతాడు, నేను బాధలు అనుభవిస్తానో ఆయన బాధలు పడిస్తాడు, నేను దిక్కులేని సావు చచ్చిపోతున్నాను ఆయన కూడా ఏమైపోతాడు? యేసు మోషే గారు చచ్చిపోయాడట, శవమన్నా దొరికిందటనా?
మోషే గారి శవం కూడా దొరకట్లేదట. ఒక మాటలో చెప్పంటే మోషే దిక్కులేని చావు చచ్చాడు. యేసుక్రీస్తు వారు కూడా ఆ యెరూషలేము వీధులలో చివర్లో దిక్కులేని చావు చచ్చిపోయాడు. ఆరు లక్షల మందిని నడిపించడానికి నాయకుడుగా నేను ఎలా అయితే ఉన్నాడో నాలాంటి లక్షణాలు కలిగిన వాడు ఒక ఆయన వస్తాడు. ఆయన కోసం క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం.
గొప్ప భాగ్యం.
ఎవరు చెప్పాడు మోషేకు యేసుక్రీస్తు వారి గురించి? తండ్రి అయిన దేవుడు తన వెపన్ ఏం చేసుకుంటూ వచ్చాడట? పరిచయం చేశాడట. దావీదు వచ్చాడట. దావీదు కూడా ఏం చేశాడో తెలుసా? ఇడిచిపెట్టలే, నా ఇల్లంతటిలో నాకు ఇష్టానుసారుడు దావీదు. దావీదు నీతో కూడా నేను దాచుకోకూడదు, నా కుమారుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనను పరిచయం చేయాలి. అందుకే దావీదు కూడా ఏమంటాడో తెలుసా? ప్రభువు నా ప్రభువుతో చెప్పాను. ప్రభువు నా ప్రభు, ప్రభువు నా ప్రభు. ఒక ప్రభు ఎవరు? తండ్రి అయిన దేవుడు. నా ప్రభువుని ఇంకొక ప్రభు గురించి ఎవరితో మాట్లాడుతున్నాడు?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడు. దావీదు ఎన్నిసార్లు మురిసిపోయి ఉంటాడు తెలుసా? ప్రభువా నాయన నాకు ఒక్కసారి కనపరచరాదా అయినది. దావీదు కూడా చూసి మురిసిపోయినాడు, ఆనందంగా ఆత్మీయంగా సంతోషపడిపోయాడు. ఒక్కడి దగ్గర ఏం దాచుకోలేదు, ప్రతి ఒక్కరికి చూపించుకుంటూ వచ్చాడు. అందుకోసమే ప్రభువు నా ప్రభువుతో చెప్పాను. అప్పుడు తండ్రి అయిన దేవుడు దావీదుని చూసి ఒక మాట అన్నాడు, దావీదు నా ప్రజలను ఏలబో అధిపతి నీ గర్భవాసం నుంచి నీ గోత్రంలో నుంచి పుడుతుంది. అప్పుడు దావీదు కాలరెగిరిచి నా గోత్రం పన్నెండు గోత్రాల కంటే గొప్పదన్నాడా? యేసుక్రీస్తు వారు పుట్టడమే దావీదు గోత్రం చేసుకునే పుణ్యం అనుకోవాలి ఒక మాటలో. ఆయన పుట్టడం ఆ గోత్రానికి దొరికిన ధన్యత అంతే. దావీదు గోత్రము, యూదా గోత్రము, ఆయన పుట్టాడు కాబట్టి ఆ గోత్రానికి ధన్యత వచ్చింది అనుకోవాలి అంతేగాని దావీదు ఎక్కడ ముడిచిపోలేదు. దావీదు నా గోత్రంలో పుడితే చాలని ఎంతోసార్లు అచ్చప్పుడు ఎవరి దగ్గర ఏం దాచుకోలే. యెషయా వచ్చాడు, యెషయా దగ్గర ఓపెన్గా సీక్రెట్ ఓపెన్ చేశాడు. ఏమన్నాడు? ఇన్ని రోజులు చూపించుకుంటూ వచ్చాను, నీతో చెప్తున్న మాట ఏంటంటే ఇదే నా వెపను, ఇదే నా ఆయుధము, ఒకరోజు భూమి మీద జన్మించబోతున్నది. అప్పుడు ఎలా అనగా మనకు శిశువు.
పుట్టెను.
యెషయా గారు కూడా ఆనందపడిపోయాడు, అయిపోయింది. ఆయన కూడా చూపించుకున్నాడు. భక్తులందరినీ చూస్తూ ఉంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు, లేదంటే మలాకి గ్రంథం వరకు పాత నిబంధన భక్తులందరినీ గమనించండి, ప్రతి ఒక్కరి దగ్గర ఏం దాచుకోలే. దేవుడు ప్రతిసారి తన కుమారుని ఏం చేసుకుంటూ వచ్చాడు? పరిచయం చేస్తానే వచ్చాడు. తన దగ్గర ఉన్న ఆయుధాన్ని ప్రభును చూపించుకుంటూ వచ్చాడు. నిజంగా అంతమందికి కనపరిచాడు కదా. మనం కూడా భక్తి జీవితంలో కొనసాగుతూ ఉంటే తన ప్రభువును మన హృదయంలోకి అనుగ్రహిస్తాడు, మన హృదయంలో కూడా పుట్టనిస్తాడు. యెరూషలేములో పుట్టడానికి ఇంతమంది గురించి చెప్పుకుంటూ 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 ఒకరోజు యూదా యూదయ ప్రాంతంలో బెత్లెహేం అనే ఊరిలో పుట్టనిచ్చాడు కదా. మనం కూడా దేవునికి నచ్చామనుకోండి, మన హృదయంలో కూడా యేసుక్రీస్తు అని ఏం చేస్తాడో తెలుసా? ఈరోజు పుట్టనిస్తాడు. మనకు కూడా పరిచయం చేస్తున్నాడు కదా, నా కుమారుడు ఉన్నాడు, నీ హృదయంలో జన్మించడానికి సిద్ధంగా ఉన్నాడు, నువ్వు తలుపు తీయరాదు, లోపలికి వస్తాడు.